తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు amma తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శమోలే సొమ్మసిల్లునమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున, ఎన్ని జన్మలున్న కవుల కలములు amma ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలసి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. తప్పటడుగులు వేస్తూ ఉన్నప్పుడు అదుపు తప్పి నే క్రింద పడ్డప్పుడు అది చూసి అమ్మ బిరబిర ఉరకచ్చి దెబ్బ తాకేనని ఒళ్ళంతా చూస్తది. ఆస్తి పాస్తులెన్ని ఉన్నా లేకున్నా మేడమిద్దరు లెక్కలేనన్ని ఉన్నా కన్న కొడుకే మేడమిద్దలనుకుంటది, కడుపు తీపే ఆస్తి పాస్తులనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలితే amma గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కొడుకును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేసి నవ్వి ఆడినప్పుడే amma ముఖంలో కోటి దీపాలు వెలుగును అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ, మంచి మాట చెప్పే బంగారు amma. 5 ఏళ్ల వయసులో పలక చేతికిచ్చి బడికి పో బిడ్డ అని బ్రతుకు బాట చూపి, ఓనమాలు నేర్పి 1 2 చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంది. ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న మన amma కమ్మని కలలెన్నో మదిలో నా కంటది. జన్మనిచ్చే amma రాతి బొమ్మ కాదు, జగమంత జన్మంత కొలిసేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో.